అటు రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకి దాంతోపాటు నిరుద్యోగులకు కూడా చుక్కలు చూపిస్తోంది కూటమి ప్రభుత్వం అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. ఇందులో రెండు కీలకమైన అంశాలు ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే, ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఒకటి ఏంటి, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాం, లేదు అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం అనేది. ఈ రెండాటిలో ఏది కూడా సాధ్యం కాలేదు. అయితే ఇప్పుడు కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడ ఓకే, నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది ఒకటి. అలాగే ఇప్పటికే Chandrababu నాయుడు గారు ఆ హామీనే మర్చిపోయారు అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. దీంతో పాటు పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులను తిరిగి సర్కారు కొలువులో ఏడాది పాటు నియామకానికి గత ఏడాది ఆగస్టు నెలలో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఎవరైతే రిటైర్ అయిన ఉద్యోగులు ఉంటారో వాళ్ళని మరొక ఏడాది పాటు ఆ పదవిలో కొనసాగాలి అని ఆదేశించింది. అయితే వాళ్ళకి ఏడాది సమయం పూర్తయిపోయింది, కానీ ఇంకా వాళ్ళని అదే పదవిలో కొనసాగిస్తున్నారు. అంతేకాదు, ఆ ఉత్తర్వులు సవరణ చేస్తూ ఏడాదికి మించి రిటైర్ ఉద్యోగుల కాంట్రాక్టు అలాగే అవుట్ సోర్సింగ్లో నియామకాలు చెయ్యాలి అనేది కూడా సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ మీనా తాజాగా ఉత్తర్వులు జారీ చేశారట. దీంతో ఏమవుతుంది అంటే నిరుద్యోగులకు ఇప్పుడు అవకాశం లేకుండా పోయింది. రిటైర్ అయ్యే వాళ్ళు రిటైర్ అవుతూ ఉంటే ఆ పోస్టులు ఖాళీ అవుతూ ఉంటే కొత్త వాళ్ళకి అవకాశాలు వస్తాయి. రిటైర్ అయ్యే ఉద్యోగుల్ని మళ్ళీ అక్కడే కొనసాగిస్తూ అది ఏడాది ఉత్తర్వులు కాస్త ఉత్తర్వులు కూడా పొడిగిస్తూ ఇప్పుడు కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వకపోవడం, ఒక రకంగా రిటైర్ అయిపోయిన వాళ్ళు వాళ్ళు ఇంకా రెస్ట్ తీసుకుంటారు అంతటితో, వాళ్ళు పదవీ విరమణ చేసేయాలి, వాళ్ళకి వస్తే వెసులుబాట్లు వాళ్ళతో ఇంకా వాళ్ళు ఉంటారు. అంతేకాని ఇప్పుడు వాళ్ళని కంటిన్యూ చేసి వాళ్ళని రిటైర్ అవ్వకుండా రిటైర్ కానివ్వకుండా కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా చేయడం ఏంటి? ఇదే కనుక జరిగితే ఇక నిరుద్యోగులకు ఈ సర్కారు కొలువులు అనేది ఎండమావిగానే మిగిలిపోతాయా అనేది కూడా ఇక్కడ ప్రధానంగా ప్రతిపక్షం రీచ్ చేస్తున్న పాయింట్. ఇదే నేపథ్యంలో రిటైర్మెంట్ తీసుకోవాల్సిన వయసులో ఉద్యోగుల్ని ఇంకెన్నాళ్ళు కొనసాగిస్తారు అనేది కూడా వాళ్ళు రేజ్ చేస్తున్న ప్రశ్న.